పెన్.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాలు, రెండు పట్టణాల దాదాపు నూట నలభై ఎనిమిది చెక్కులు గాను యాభై రెండు లక్షల విలువ సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మీరు గమనిస్తే ఒక నెల లోపలనే దాదాపు ఎనిమిది వందల తొంభై ఎనిమిది చెక్కులు జస్ట్ వన్ మంత్లోనే మేము ఇచ్చుడు జరిగింది. కొన్ని ఏమో మండల కేంద్రాల ఇచ్చుడు జరిగింది, కొంతమంది ఇక్కడ.
ఇచ్చుడు జరుగుతుంది. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో లబ్ధిదారులకి సాయం చేకూర్చాలి. ఏదైతే వాళ్ళు అనారోగ్యంతో హాస్పిటల్లో బిల్లులు చెల్లించిండ్రో దానిలో ఎంతో అంత సాయం ప్రభుత్వం నుంచి ఉండాలని చెప్పిన ఏదైతే ఒక లక్ష్యంతో ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఎన్నలేని విధంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికే మూడు వేల ఐదు వందల కోట్లు సీఎంఆర్ఎఫ్ నిధుల కేటాయించి గత పద్దెనిమిది నెలల నుంచి మరి కార్యక్రమం చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యేలకైనా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ బీజేపీ, టీఆర్ఎస్ అందరికీ, ఎందుకంటే నిరుపేదలకు ఉపయోగపడుతుంది, ఎంతో అంత ఆసరాగా ఉంటుంది అనే ఒక లక్ష్యంతో మరి ఈరోజు ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుడు జరుగుతుంది. ఇది కూడా ఇంతవరకు ఎప్పుడు ఏ ప్రభుత్వం ఇంత తక్కువ సమయంలో ఇన్ని చెక్కులు ఇచ్చే దాఖలాలు లేవు. దీంతో పాటు మీరు చూసుకుంటే ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ ఫండ్ కింద ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ప్రధానమైన ఫోకస్ విద్య, స్కిల్ డెవలప్మెంట్, వైద్యం పైన పెట్టింది. విద్యకి దాదాపు కోటి పద్నాలుగు లక్షల రూపాయలు పెట్టింది. అది జమ్మికుంట గర్ల్స్ స్కూల్లో బిల్డింగ్ నాలుగు గదులు అయితే కానివ్వండి, వీణవంక మండల్లో అక్కడున్న స్కూల్కి దాదాపు ముప్పై లక్షలు పెట్టి అక్కడ గదుల నిర్మాణాలు కానివ్వండి, ఇట్లా ఐదు స్కూళ్ళలో నూట కోటి పదమూడు లక్షల రూపాయలతోని ఆల్రెడీ టెండర్ ప్రక్రియ అయింది. కొన్ని స్కూళ్ళల్లో ఆల్రెడీ పనులు కూడా జరుగుతుంది. దీంతో పాటు అనేక దాదాపు కోటి రూపాయలతోని నియోజకవర్గంలో కోటి కోటి ఇరవై లక్షలతోని బోర్లు వేయించి జరిగింది. నీటి సదుపాయాలు ఏవైతే పైప్ లైన్ డ్యామేజ్ అయితే కానివ్వండి, కొత్త బోర్లు కానివ్వండి, ఎక్కడైతే బోరు బోరు పంపు సెట్ సమస్యలు ఉంటే మరి వాటిని కూడా రిపేర్ చేయించి లేకపోతే కొత్తది రీప్లేస్ చేసి కొత్తది పెట్టుడు కానీ మరి ఆ ఫండ్కి వాడడం జరిగింది. ప్రథమంగా హుజురాబాద్ పట్టణంలో కొన్ని ఏళ్ల తడప అంటే అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ ఉన్నప్పుడు మూడు లక్షలతోని వాకింగ్ ట్రాక్కి నిధులు అప్పుడు ఇచ్చింది ఆ కాలంలో వారు ఎంపీ ఉన్నప్పుడు. మళ్ళీ ఇదే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో పది లక్షల రూపాయలతోని బ్రహ్మాండంగా మనం వాకింగ్ ట్రాక్ ఒకటి టెండర్ వేపించిన పలు గేట్లు కూడా, ఎందుకంటే ఆ గ్రౌండ్ హై స్కూల్ గ్రౌండ్లో గేట్లు లేకపోవడంతో అక్కడ రాత్రిపూట న్యూసెన్స్ జరుగుతుంది, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంది, ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్తే రెండు గేట్లు ఆల్రెడీ ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది. ఇంకా వాకింగ్ ట్రాక్ అనేది ప్రాసెస్ ఉంది. దమ్మక్కపేట చూసుకుంటే పక్కనే కెనాల్ పోతుంటుంది, ఆ ఊర్లో నీళ్లు లేవు. దాదాపు ఇరవై ఐదు లక్షలతోని అది కూడా మనం ఫండ్ పెట్టి మరి దమ్మ ఆ కెనాల్ దగ్గర నుంచి దమ్మక్కపేటకి చెరువుకి గ్రామాలు నీళ్ళు ఇప్పించే దశాబ్దాలుగా మంత్రులు ఎంతో మంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్న ఆ పని కానివి. మరి ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫండ్ పెట్టించుకొని మనం దమ్మక్కపేటలో చేసుకున్నాం. దాంతోపాటు పిఎస్సిఎస్ బిల్డింగ్స్ అవసరాలు ఉన్నాయి. రైతులకి ఏదైతే ఇబ్బంది ఉందంటే మన తుమ్మన్పల్లి కానివ్వండి, ఇంకోటి ధర్మారం పిఎస్సిఎస్కి దాదాపు చెరి ఇరవై ఇంకా ఇక్కడ ఇరవై లక్షలతోని పిఎస్సిఎస్ కూడా మనం డబ్బులు పెట్టుకొని అలాట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఎనభై శాతం గ్రామాలకు సీసీ రోడ్లు మంజూరు అయినాయి. అవి కూడా వివిధ దశలలో ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా ఇంకా కొన్ని భవనాలు ఏవైతే కుల సంఘాలు కానివ్వండి, మహిళా భవనాలు కానివ్వండి, ఇంకా అంజన్న ఏదో మనం మన కమిటీ చైర్మన్ కూడా మేము చేసినాం. దానికి చైర్మన్ గారు కొలిపాక శంకర్ గారు వారు ప్రపోజ్ చేసిన వాళ్ళ టీము, దానికి దాదాపు ఒక ఇరవై లక్షలు మేము ప్రపోజ్ చేసినాం. అది త్వరలో అది కూడా ప్రొసీడింగ్ వస్తుంది. ఎందుకంటే కమిటీ టెంపుల్ పక్కన ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి, ఎందుకంటే చాలా ఫేమస్ అది. అనేక రకమైన కార్యక్రమాలు, భజన ఏదైనా పండుగలు అయితే, హనుమాన్ జయంతులు అయితే, చిన్నపిల్లల ప్రోగ్రామ్స్ అక్కడ జరుగుతుంది. హనుమాన్ జయంతి అప్పుడు జరుగుతుంది కాబట్టి ఎన్నో ఏళ్ళ నుంచి అది కూడా అడుగుతున్నారు కాబట్టి టాయిలెట్స్, కమ్యూనిటీ హాల్ కావాలి, దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. అది కూడా ప్రొసీడింగ్ కాబట్టి అది త్వరలో ఉంది. సో ఇలా కాన్స్టిట్యున్సీల కాన్స్టిట్యున్సీలు చూసుకుంటే దశాబ్దాలుగా ఏళ్ళుగా ఏ ప్రభుత్వం చిన్న చిన్న పనులు కానివ్వండి, కానీ పెద్దగా ఎఫెక్ట్ అయ్యేది కొన్ని కమ్యూనిటీకి, కొన్ని కుల సంఘాలకు ఉపయోగపడే భవనాలు అయితే కానీ చూసుకుంటే మైనారిటీ మొన్నటి మొన్న షాదీఖానా అని మా హుజురాబాద్ చాలా ఫేమస్, ముస్లింల సోదరులు అందరికీ అది ఉపయోగపడేది. ఎందుకంటే ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలనుకున్నా వాళ్ళది ఏమన్నా పండుగలప్పుడు అది అవసరం పడుతుంది అన్నారు. తప్పకుండా దానికి ఫండ్ పెట్టుకొని అడిగినారు. అక్కడ ముజాహిదీన్ గారు, ఇంకా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మైనారిటీ నాయకులు అందరూ ప్రతి ఒక్కరు దాని గురించి చర్చించారు కాబట్టి అది ఇక్కడని కాదు, నియోజకవర్గంలో ఎవరైనా వచ్చి అది హెడ్ క్వార్టర్స్ కాబట్టి వాడుకోవడానికి ఉంటుంది అని అన్నారు. ఫస్ట్ ప్రహరీ గోడ కావాలన్నారు కాబట్టి ప్రహరీ గోడతోని మొదలెట్టుకొని తప్పకుండా ఫండ్ పెట్టాలని చూస్తున్నాం. అదొక ముప్పై లక్షలతోని స్టార్టింగ్ చేసుకుని షాదీఖానా కూడా చేసుకుందామని ఆలోచన. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే పద్దెనిమిది నెలల సంక్షేమ పథకాలు కాక సంక్షేమ పథకాలు కాక అభివృద్ధి కార్యక్రమం నియోజకవర్గంలో ఏళ్ల తరబడి ఏవైతే నోచుకోలేదో ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ పోతుంది. మరి ఇక్కడ దాదాపు ఇరవై ఏళ్ళు ఇంకా రెండు టర్మ్లు మంత్రి ఈటల రాజేందర్ గారు ఉన్నారు. ఇక్కడ ఒక పాలిటెక్నిక్ కాలేజ్ హుజురాబాద్కి లేదు. నిన్న ఎలక్షన్లో కూడా చెప్పింది నేను, పాలిటెక్నిక్ లేదు. మరి తను ఎమ్మెల్సీకి వచ్చిండు, విప్పుగా ఉండే బీఆర్ఎస్ దాంట్లో బై ఎలక్షన్ తర్వాత. మరి ఇక్కడ ఒక్క పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చా తీసుకురావాలి. మరి ఇక్కడ పాలిటెక్నిక్ తీసుకొస్తే ఇక్కడ ఉన్న యువతకు, పిల్లలకు, మంచి విద్యార్థులకు ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. తద్వారా దాని ఇంజనీరింగ్ అవసరం పడి diploma engineering second year lateral ఎంట్రీలో join కావచ్చు, లేదా పాలిటెక్నిక్ అయిపోయినాక డైరెక్ట్ ఉద్యోగాలు కూడా చేసుకోవచ్చు. సో ఈ రకంగా ఇక్కడ అవసరం ఉంది. దాన్ని ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలిటెక్నిక్లకు ఐటీఐ ఏదైతే ఐటీఐ కాలేజీలని ఐటీఐ దాన్ని ఏటీసీగా అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్స్ కింద పెట్టి అది మన హుజురాబాద్ నియోజకవర్గానికి మంజూరైంది. దాదాపు రాష్ట్రంలో యాభై రెండు మంజూరైతే దాంట్లో T C S Tata consulting service, Tata services దాంతో టైఅప్ అయి మరి ఏటీసీ అంటే ఐటీఐ పేరు మార్చి ఏటీసీగా పెట్టింది. దాన్ని కూడా మన హుజురాబాద్ కేంద్రంగా మాకు ఒకటి శాంక్షన్ అవుట్ జరిగింది. అతి త్వరలో దాన్ని కూడా ల్యాండ్ అలొకేషన్ చూసి అది కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇంకా ఏదైతే ఇక్కడ ఎంజేబీ స్కూల్స్ పరంగా చూసుకుంటే వీణవంకాది హుజురాబాద్లో ఉంది, సైదాపూర్ది కూడా హుజురాబాద్లో ఉంది. దాంతో పాటు ఇప్పుడు హుజురాబాద్లో కూడా ఒక ఎంజేపీ ఐదు ఎకరాలు మినిమం ఐదు ఫైవ్ టు టెన్ ఏకర్స్ ఒక శాంక్షన్ అయింది. వీణవంకలో కూడా వీణవంక మండల్నే ఇప్పుడు కొత్తగా మంచి బ్రహ్మాండంగా మంచి రెసిడెన్షియల్ కళాశాలలు కట్టాలని అయితే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. అది కూడా వీణవంకాల ఒకటి. మరి సైదాపూర్ది కూడా అక్కడ సొంత ఇవన్నీ రెంటెడ్ బిల్డింగ్స్ సొంతంగా కట్టుకొని మంచి వసూలతోని మంచిగా బ్రహ్మాండంగా కిచెన్లు అయితే కానివ్వండి, డైనింగ్ హాల్స్, రూమ్స్ మంచి విశాలంగా ఇంకా మంచిగా కట్టుకొని ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. ల్యాండ్ ఆల్రెడీ ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారికి దానిపైన వర్క్ చేస్తున్నారు. ఎక్కడైతే ఐదు నుంచి పది ఎకరాలు ప్రభుత్వ భూమి వీణవంక మండలం అయితే కానివ్వండి, హుజురాబాద్లో కూడా ఒకటి అయింది కాబట్టి అది కూడా కేసీ క్యాంప్ల దగ్గరలో అక్కడ జాగా ప్రభుత్వ భూమి ఉంది, ఎక్కడైనా చూసి అక్కడ ఉంటే అక్కడ కూడా ఒకటి ఎంజేపీ స్కూల్ ఇవన్నీ ఏదైతే ప్రై కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకొని చెయ్యే ప్రపోజల్ కూడా మేము పెట్టినాం. ఎందుకంటే స్కూళ్ళకి పిల్లలు చూసుకుంటుంటే ఎంజే మన ఎంజేబీ స్కూళ్ళకి బాగా డిమాండ్ పెరిగింది. ఎందుకంటే డైట్ ఛార్జెస్ మీరు చూసుకుంటే కొన్ని ఏళ్ళగా డైట్ ఛార్జెస్ పెంచలేదు. డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ అనేది మన ప్రభుత్వం పెంచి నలభై దాదాపు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మనకి పెంచింది. సో మంచి పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకోవాలి అని తల్లిదండ్రులు కూడా భావిస్తున్నారు. వాళ్ళు మన ప్రభుత్వం సహకరించి మరి డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి సో స్కూళ్ళలో కూడా డిమాండ్ పెరుగుతుంది కాబట్టి దానికి తగినట్టు మనం వసతులు పెంచుకోవాలనే విధంగా. సో ఈ రకంగా మీరు చూసుకుంటే డెవలప్మెంట్ అనేది సంక్షేమ పథకాలు కాక అనేక రకమైన హుజురాబాద్ నియోజకవర్గం మేము డెవలప్మెంట్ చేస్తున్నాం. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ రెండేళ్ల ఎలక్షన్ తర్వాత ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేసిండు? నేను ఇన్ని గణం చెప్పిన అతను ఎమ్మెల్సీకి ఉన్నప్పుడు ఏం అభివృద్ధి తీసుకొచ్చిండు? ఎవరంటే ఏం చేయలేదు, ఆరు గ్యారంటీలు ఒక్కటి కూడా మేము చేయలేదు అని బాగా మాట్లాడుతున్నాడు. ఒక్కటైనా చేసి రాండి ఊర్లోకి అంటున్నాడు. మరి కళ్ళు కనిపిస్తలేవా ఎమ్మెల్యేకి? కబోదు అయిపోయింది అన్న డౌట్ వస్తుంది. కళ్ళు లేని కబోదులు అంటారు కదా, ఆ రకంగా మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినా కనిపిస్తలేవా? కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో ఓన్లీ కొత్త రేషన్ కార్డులు దాదాపు ఎనిమిది వేల ఏడు వందల తొంభై కొత్త రేషన్ కార్డులు, న్యూ మెంబర్ అడిషన్ అంటే పిల్లలు అడిషన్స్ అవి దాదాపు పదకొండు వేల మూడు వందల డెబ్బై నాలుగు అడిషన్లు చేసుకున్నాం. అది కనిపిస్తలేదా? రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం. సన్నబియ్య కార్యక్రమం అనేది గేమ్ చేంజర్, చరిత్ర. దేశంలో ఏ ప్రభుత్వము రేషన్ కార్డులకు సన్నబియ్యం ఇస్తలేదు. హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు అన్ని వందకు వంద శాతం రేషన్ షాపులలో సన్నబియ్య కార్యక్రమం ఇస్తున్నారు. మూడు నెలల అడ్వాన్స్ రేషన్ కూడా ఇచ్చింది. నిరుపేదలు మూడు పూట్ల అన్నం తినాలి, ధనవంతులు ఏ అన్నం తింటారో నిరుపేదలు కూడా వాళ్ళ కుటుంబాలందరూ బ్రహ్మాండంగా తినాలి, ఆకలి ఉండొద్దు అని చెప్పి మరి సన్నబియ్యం కార్యక్రమం పెడితే ఏం చేసిందని అడుగుతున్నాం. ఉచిత బస్సు పెట్టినాం. గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన నెల వారం రోజుల లోపల వారం రోజుల్లోనే ఉచిత బస్సు పెడితే మహిళలందరూ సంతోషంగా దాంట్లో ఎంత దాదాపు మొన్న చెప్పిన నేను బస్ స్టాప్కి పోయి కేవలం హుజురాబాద్ నియోజకవర్గంలోనే యాభై రెండు కోట్లు, ఓన్లీ హుజురాబాద్ డివిజన్లో నేను చెప్తున్నా, యాభై రెండు కోట్లు మహిళలు ఆదా చేసుకున్నారు. కోటి ముప్పై నాలుగు లక్షల ఉచిత టికెట్లు హుజురాబాద్ డివి డివిజన్లో కట్ అయినాయి. దాని విలువ యాభై రెండు కోట్లు. అంటే మహిళలు బస్సు ఎక్కి కరీంనగర్కో వరంగల్కో, లేదా పిల్లలు స్కూళ్ళ కాలేజీలలో కరీంనగర్ వరంగల్ చదువుకోవడానికి పోయినా ఉద్యోగాలు పోయినా ఆ బస్సు పాస్ మీరు చూసుకుంటే దాదాపు ఎనిమిది వందలు పదకొండు వందలు యావరేజ్గా వెయ్యి రూపాయలు ఉంటుంది. మరి అది వాళ్ళకి ఆదా అవుతలేదా నిరుపేదలకు? వెయ్యి రూపాయలు ప్రభుత్వం ఉచిత బస్సుతో పిల్లలకు చదువుకునే పిల్లలకు కానీ అని ఉద్యోగాలకు ఆదా అవుతలేదా? తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా కింద మరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది, అది నీకు కనిపిస్తలేదా? ఇరవై ఒక వెయ్యి కోట్లతో రుణమాఫీ, రెండు లక్షల లోపు ఉన్నోళ్ళకి రుణమాఫీ చేస్తా అన్నాం, బరాబర్ రెండు లక్షల లోపు ఉన్నోళ్ళకి రుణమాఫీ చేసి చూపించాం. ఏమైనా సమస్యలు ఉంటే, సాంకేతిక కారణాలు ఉంటే ఖచ్చితంగా అగ్రికల్చర్ ఆఫీసర్లతోని చర్చించి ఆల్రెడీ మా ఇరిగేషన్ సారీ అగ్రికల్చర్ మంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఆదేశాలు ఇచ్చిండ్రు. మరి వాటిని కూడా పరిష్కరించా. టెక్నికల్ రీజన్స్ ఉంటే Aadhaar mismatch, telephone number mismatch తోని ఏవైతే ఆగినాయో అవి కూడా రుణమాఫీ అనేది జరుగుతుంది. సన్నానికి ఐదు వందల బోనస్ ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేరు. ఇచ్చిన మాట ప్రకారం పోయిన సీజన్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినాం, సంతోషం రైతులు. ఈ సీజన్ కూడా ఇచ్చిన మాట ప్రకారం బోనస్ అనేది పడుతుంది. కొన్ని కొన్ని కొంతమంది అకౌంట్లో పడ్డే ఇంకా ప్రక్రియ కాబట్టి అది కూడా పడుతుంటుంది అని చెప్పి నేను తెలియజేస్తాను. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో ఏవైతే హామీలు మహాలక్ష్మి కింద కానీ వికలాంగుల విషయంలో కానీ ప్రతి ఒక్కటి అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మరి పైన ప్రభుత్వం అప్పుల కుప్ప చేసిపోయా, సంవత్సరానికి ఆరు వేల కోట్ల మిత్తి కట్టేది ఉంటే మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకి ఆరు వేల కోట్ల మిత్తి కట్టాల్సిన ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము వాళ్ళకి రెండు వేల పద్నాలుగు అప్పచెప్పినప్పుడు సంవత్సరానికి ఐదారు వేల కోట్ల మిత్తినే ఉండే సంవత్సరానికి. మరి పదేళ్ల తర్వాత మళ్ళా మన ఇరవై రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నెలకి ఐదారు వేల కోట్లు మిత్తి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రజలు సంక్షేమం గురించి ఎట్లయితే ప్రభుత్వానికి డబ్బులు ఆదాయం వస్తుందో ఆ సంక్షేమం పథకాలను అమలు చేసే బాధ్యత తీసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా స్కూల్ మాస్టర్ లెక్కలు చెప్పినట్టు చెప్పింది మా ముఖ్యమంత్రి. ఎంత వస్తుంది, మిత్రులకు ఎంత పోతుంది, జీతాలు ఎంత పోతున్నాయి, మరి సంక్షేమ పథకాలకు ఎంత వస్తున్నాయి అనేది ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇందా నేను చెప్పినట్టు నేను చెప్పిన పథకాలు అన్నీ రెండు వందలు ఉండే ఉచిత కరెంట్ అయితే కానీ, ఐదు వందల రూపాయల సిలిండర్ అయితే కానివ్వండి, ఏదైతే సన్న బియ్యంతో కిరాణా కొట్టు నుంచి నెలకి ఆ కుటుంబం కొనాల్సిన అవసరం లేక ఇవన్నీ జమ చేసుకుంటే దాదాపు సగటు కుటుంబానికి నెలకు ఈ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పాలనలో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఆదా అవుతుంది. ఇది వాస్తవం. మహిళలే నాకు గుర్తు చెప్పింది, నాకు నా లెక్క కూడా చెప్తున్నా. పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేలు మినిమం వాళ్ళు సన్నబియ్యం కిరాణా కొట్టు నుంచి మిగిలింది ఈరోజు ఆదాయం. ఎందుకంటే ప్రభుత్వమే వాళ్ళకి సన్నబియ్యం ఇస్తుంది. ఏదైతే రెండు వందలు ఉచిత కరెంట్ ఉంటుందో ఐదు వందల రూపాయలు మరి వాళ్ళ కరెంట్లో ఆదా అవుతుంది. బస్సు రూపంలో చూసుకుంటే కనీసం వాళ్ళు వరంగల్ కరీంనగర్ తిరిగి వచ్చిన మినిమం మినిమం జాతరలు పెళ్ళిళ్ళకి కాకుండా మినిమం చూసుకున్నా మరి అక్కకు చెల్లెళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు స్కూల్కో ఉద్యోగాలకు పోయి వస్తే అదొక యావరేజ్ చూసుకుని ఎనిమిది వందల రూపాయలు. మరి లెక్క మనం చూసుకుంటే దాదాపు అక్కడనే మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేలు సేవ్ అవుతుంది, పొదుపు చేసుకుంటున్నారు. ఇది ప్రజాప్రభుత్వం. ఇది మా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కలలు కన్నదో, తెలంగాణ వస్తే ఏదైతే ప్రజలకు మేలు జరగాలి, అట్టడుగున వర్గాలు అభివృద్ధి చెందాలి అని ఏదైతే ఆలోచనతో ఉందో ఇవన్నీ పథకాలు చేసుకుంటా పద్దెనిమిది నెలల్లో మేము ముందుకు పోతే ఇక్కడ ఉన్న పోటుగాడు నోటికి వచ్చినట్టు అద్దు అలుపు లేదు, ఇక ఎంత వస్తంత సంస్కారం లేకుండా ఏమంటాడు, ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ప్రైవేట్ హ్యాకర్స్ పెట్టి కొంతమంది హీరోయిన్లు అంటాడు, వాళ్ళ హ్యాకింగ్ చేశారు, బుద్ధి ఉందా అని అడుగుతున్నారు. అసలు ప్రజా ప్రజల ఫో ప్రజలు ఫోన్లు హ్యాక్ అవుతున్నాయి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు హ్యాక్ అవుతున్నాయి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు హ్యాక్ అవుతున్నాయి అని స్టార్ట్ అయింది ఎప్పుడైంది? బీఆర్ఎస్ ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా దేశంలో ఫోన్ ట్యాపింగ్ అయింది. ఎక్కడైందంటే తెలంగాణ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం. దానికి రుజువునే ప్రభాకర్ రావు మీరు అరెస్ట్ చేసి, ప్రభాకర్ రావుని అరెస్ట్ చేస్తే అతను బాధాప్తా మరి ఏ రకంగా జరిగింది, ఏ ఎక్విప్మెంట్ వాడినాం, ఎక్కడ జరిగింది అనేది బయట పెట్టింది. బీజేపీ రఘునందన్ రావు వారు కూడా చెప్పబట్టే మా ఫోన్ ట్యాప్ అయిందా మీరు చేసిందని. ఇవన్నీ అబద్ధాలు అంటావు. సరే, మీ పార్టీ కేసీఆర్ గారి కూతురు కవిత గారు వారు ఇంటర్వ్యూలో కూడా ఏం చెప్పిండ్రు, అవును మా టీమ్ ఫోన్లు ట్యాప్ అయినాయి వాస్తవం అని ఆమెనే స్వయాన ఒప్పుకున్నాయి. నువ్వేం పెద్ద మాట్లాడేది? బట్టగాల్చి మీ చేసే కార్యక్రమాలు చేయ కౌశిక్ రెడ్డి, నువ్వు చిన్న పీనువి, నువ్వు రేవంత్ రెడ్డి గారిని తిట్టే స్థాయి కాదు కదా అసలు నీకు. నువ్వు జస్ట్ వెంట్రుక, ఇక ఈ వేలు, ఈ చిన్న వేలు వెంట్రుకతో సమానం. ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు పెద్దోళ్ళని తిడితే గొప్పడు అవుతావు అనుకుంటున్నావు, గుర్తుపెట్టుకో. మీ చిన్న బాసు పెద్ద బాసు వాళ్ళనే కాలే మా రేవంత్ రెడ్డి గారిని అప్పుడు ప్రభుత్వంలో పిసిసి అధ్యక్షులు ఉండంగా అపోజిషన్లు ఉన్నప్పుడే, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే, కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడే, మీ కేటీఆర్ మంత్రి ఉన్నప్పుడే ఏం పీకలేరు, ఏం పీకలేకపోయినరు రేవంత్ రెడ్డి గారిని. అతను దమ్మేందో చూపెట్టింది కదా ఎలక్షన్లో, ఫామ్ హౌస్లో కూర్చునే పోయి వస్తుండా మరి భయంతో, మేం సరిపోతా, నువ్వేం సరిపోయేది, నువ్వు బచ్చగాడి, నువ్వు నువ్వు సరిపోతావా, కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడుతుందా? అది జస్ట్ అదేంది సినిమా రిలీజ్ అయ్యే ముందు పోస్టర్ పెడతా చూడు, ఫస్ట్ ట్రైలర్ కూడా కాదు, జస్ట్ ఫస్ట్ లుక్. అది ఫస్ట్ లుక్ అంటారు. ఒక పోస్టర్ డిజైన్ చేస్తారు, అతికిస్తారు గోడలకి. అది అంతే శాంపుల్. మాట్లాడితే మా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ మా నాయకులు చూపెట్టి ఫస్ట్ లుక్కే, టీజర్ బాకీ ఉంది, ట్రైలరు, సినిమా ఇంకా ఉంది, గుర్తుపెట్టుకో. మర్యాదగా మాట్లాడు నేర్చుకో.
ప్రోటోకాల్ ఉంది, నా ప్రోటోకాల్ కావాలి, బాధ్యత గల శాసనసభ్యునైనా మాట్లాడతావు కదా నువ్వు, మరి ఇదేనా నీ బాధ్యత? నోటికి ఎంత వస్తే వస్తా మహిళల పైన అసభ్యంగా మాట్లాడు, ఇదేనా నీ బాధ్యత? సినిమా వాళ్ళు రీల్స్ పెడతారో లేరో నాకు తెలియదు, కానీ డైలీ ఇతను మాత్రం ఖచ్చితంగా రీల్స్లో ఉంటాడు, రీల్సే, రియాలిటీలు ఉండడు. హుజురాబాద్ ప్రజలు అందరూ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మరి ఎందుకు చేస్తుంది కౌశిక్ రెడ్డి ఇది, ఇంత చిల్లరగా నీచంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనేది ఒకటి మీరు ఆలోచిస్తే అతనికి ఒక భయం వచ్చింది. ఏమని? మరి రేపు ఈటెల రాజేందర్ టీఆర్ఎస్ జాయిన్ అయితే నా పరిస్థితి ఏంది, మరి నన్ను ఇప్పటికే కేసీఆర్ దూరం పెట్టిన ఫామ్ హౌస్ కూడా రాణిస్తలేడు, అక్కడ కూడా అక్కడనే బయట ఆ వాచ్మెన్లో ఆ గేట్ దగ్గరనే ఆపేస్తున్నారు అతన్ని. అక్కడ వాచ్మెన్లతో బాత్రూమ్ ఎవరు వస్తున్నారు, లోపల ఎవరు ఉన్నారు అని అడిగే పద్ధతిలో అతను వ్యవహరిస్తున్నాడు. అది అతను ఆ పరిస్థితి దిగజారిండు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే ఇక తిట్టాలి, నోటికి వచ్చినట్టు ఎంత వస్తే అంత స్థాయి దిగజారి ఒక లోఫర్గాళ్ళు మాట్లాడినట్టు స్థాయి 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 దిగి దిగజారి మాట్లాడే విధంగా చేస్తే అతని కంట్లో పడతా కావచ్చు ఇప్పుడు నువ్వు అని ఒక ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు తిడుతుండు. ఎందుకంటే వాడు చిన్న బాస్ కూడా ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు. ఎందుకు ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు? మొన్న సీఎం రమేష్ గారు బీజేపీ ఎంపీ మూడు రోజుల క్రితం ఏం చెప్పిండ్రు? పార్టీ విలీనం చేయడందుకు, మర్జ్ చేయడానికి ఢిల్లీలో నా ఇంటికి వచ్చిండు, నాతో మాట్లాడిండు, ఫుటేజ్ బయట పెట్టాలా కేటీఆర్ అని అన్నాడు. మేము అడుగుతున్నాం, బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పి నేను ఎప్పటి నుంచో నా ఎలక్షన్ నుంచి చెప్తే రెండు ద్వంద్వందే విలీనం కోసం చూస్తున్నారు. కౌశిక్ రెడ్డికి ఏం భయం వచ్చింది? ఈటల రాజేందర్ ఇటు వస్తే మరి నా పరిస్థితి ఏందని చెప్పి బండి సంజయ్తోని గో పెట్టుకుంటున్నాడు. ఇక దోస్తి పెంచుకొని రేపు పొద్దున ఇక్కడ నన్ను ఇక్కడ మరి నాకు అవకాశం లేదని తన్నేస్తే మరి అక్కడ పోవాలి కదా అని చెప్పి అవకాశవాది, ఉద్యమకారుడు కాదు. ప్రజలంటే అతనికి ప్రేమ లేదు, పనులు చేద్దామనే సొయ్యి ఉండదు, ఎప్పుడు సోషల్ మీడియా ఉండాలి, అక్కడ కల్వకుంట్ల కుటుంబానికి గులాంగిరి చేయాలి. దానికోసం పిచ్చి పిచ్చిగా అద్దు హల్పు లేకుండా నోటికొచ్చినట్టు ఎంత వస్తే అంత మాట్లాడితే సహించలేదు కౌశిక్ రెడ్డి. నువ్వు ఒక ఆటలు అట్టుపండులు అంటావు.
ఒక సామెత ఉంది తెలుగులో, ఆకార ఆకార పుష్టి నైవేద్య నష్టి అని. ఆకారం మంచిగా పుష్టిగా ఉన్నాడు. టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ ఆకారంగా ఉన్నాడు, ఎవరున్నారు పిచ్చి పిచ్చి వాగటానికి ఎవరున్నారు అని చూస్తే ఇగో నువ్వు కనిపించిన ఆకారంగా మంచిగా పెద్దగా ఉన్నావు అని చెప్పి నేను మరుగురా బాబు అని చెప్పి నేను తోలిండ్రు ఇక బయటికి. నైవేద్యం నష్టం, నైవేద్యం నష్టం అంటే ఏం దేనికి పనికిరాదు అది. ఆకార పుష్టి నైవేద్య నష్టి అంటే ఎంత పెద్దగా ఉన్నా నైవేద్యాన్ని కూడా పనికిరాదు. నీ పార్టీలో కూడా నీ పరిస్థితి అంతే. నేను ఉట్టి మురగడందుకు నేను పంపిస్తున్నారు బయటికి. ఏం నువ్వు పనికిరావు, ఆవగింజంత పనికిరావు నువ్వు. మరి ఎందుకో వేరే లీడర్లు మాట్లాడతలేరు. కరీంనగర్లో వేరే ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, జిల్లా పెద్ద నాయకులు ఉన్నారు, ఎవ్వరు మాట్లాడతలేరు. నీలాగా చిల్లరగా దిగజారి నువ్వు ఒక్కడివే. అసలు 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 జరిగే పరిణామాలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది రాజకీయంగా నువ్వు మాట్లాడే విధంగా అసలు పొంతన ఎక్కడ ఉందా అంటున్నా. ఇక్కడ బీసీ రిజర్వేషన్లు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు దేశాలను ఒక రోల్ మోడల్ తెలంగాణలో తీసుకురావాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆలోచన విధానం గురించి ఇక్కడ బీసీ చరిత్ర, ఇది ఒక చరిత్ర. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేపట్టి ఒక బిల్లు తీసుకొచ్చి అసెంబ్లీలో పాస్ చేసి క్యాబినెట్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి సవరణ చేయాలని చెప్పి గవర్నర్కి పంపిస్తే బీజేపీ వాళ్ళు దాన్ని ఏం పక్కకు పెట్టారు. ఎస్సీ కులగణ చేసి బిల్లు పాస్ చేసి ఉపకులాలకు మరి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి నా ప్రభుత్వం బిల్లు పాస్ చేసినారు. వాళ్ళు రిజర్వేషన్ ఇస్తే ఇక్కడ ఎస్సీ వర్గం అందరూ ఆనందంగా ఉన్నారు. మరి బీసీలది ఎస్సీలది ఇవన్నీ ఒక చర్చ, అభివృద్ధి చర్చ నడుస్తుంటే నువ్వేమో అవేం సంబంధం లేకుండా దానిపైన నీ స్టాండ్ ఉండదు మీ పార్టీది. మరి రేపు సీఎం రమేష్ చెప్పినట్టు, మరి బీజేపీ ఎంపీ చెప్పినట్టు నువ్వు ఢిల్లీలో కలిసి మీ చిన్న బాసు కేటీఆర్ గారు కలిసిండా కలవలేదా? సీదా సవాల్ అడుగుతున్నా. మీరు బాగా మాట్లాడుతున్నా బయటకు వచ్చి అక్కర్లేని దానిపైన కలిసిండా కలవలేదా ఢిల్లీలా? సూటిగా సమాధానం చెప్పు. మరి నువ్వు పో ఉరుకు మీ బాస్ దగ్గర పోయి నువ్వేనా పెట్టు, ఏమనంటే ఉరికి అక్కడ పెడతావు ప్రెస్ మీట్, నువ్వేనా చెప్పు. మరి ఇక్కడ ఎమ్మెల్యే కదా నువ్వు, మాట్లాడుతున్నావు కదా బాగా. కౌశిక్ రెడ్డి నోటికి వచ్చినట్టు మాట్లాడింది నీ స్థాయి దిగజారు మేము మాట్లాడం. అభివృద్ధి పైన మాట్లాడతాం, సంక్షేమం పైన మాట్లాడతాం. రానున్న రోజుల్లో ఏ రకంగా ఇంకా అట్టడుగు వర్గాలను ఎట్లా పైకి తీసుకురావాలి, ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలి, విద్యార్థులకు స్కిల్లింగ్ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. మేము కూడా ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నాం, మా హుజురాబాద్ నియోజకవర్గం అటు కరీంనగర్ ఇటు వరంగల్ సెంటర్లు ఉంది, మాకు కూడా ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడితే బ్రహ్మాండంగా ఇక్కడ యువతకు మంచి నైపుణ్యం పెరుగుతుంది, తద్వారా ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని శ్రీధర్ బాబు గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసి జరిగింది. అతి త్వరలో కేసీ క్యాంప్లో కూడా ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ ఇరవై ఎనిమిది స్కూల్స్ శాంక్షన్ అయినాయో పనులు జరుగుతున్నాయి. హుజురాబాద్ నియోజకవర్గ కేసీ క్యాంప్లో కూడా అది త్వరలో బ్రహ్మాండంగా.